హాయ్ హలో అందరికీ. ఇదైతే మేము ధర్మవరంలో తిరునాళ్ళకి వెళ్ళామన్నమాట. తిరునాళ్ళలో ఇక్కడ కప్స్ చూస్తున్నాము, చాలా బాగున్నాయి. ఒక సెట్ తీసుకున్నాం అనమాట. తర్వాత మా ఈ జాడీలు చూసాము, 50 రూపీస్ అనమాట. కప్స్ అయితే 100 రూపీస్ అండి. 6 వచ్చాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, తీసుకున్నాము. ఇంకా మా అత్త తీసుకునింది అనమాట కప్స్. జాడీలు అయితే నేను ఒకటి, మా వదిన వాళ్ళు ఒకటి, మా అత్త ఒకటి తీసుకున్నాము. చిన్నవి చాలా బాగున్నాయి, అవి మళ్ళీ వీడియోలో కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే 20 రూపీస్ ఐటమ్స్ అనమాట. కొన్ని చూసామంతే. బ్యాంగిల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా కమ్మలు అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే 50 రూపీస్ కొన్ని, 30 రూపీస్ కొన్ని అట్లా ఉన్నాయన్నమాట. పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి, డ్రెస్ మ్యాచెస్ కానీ అట్లా కొన్ని చూడడానికి చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అన్నీ వెరైటీగా ఉన్నాయన్నమాట. కొన్ని ఐటమ్స్ సైడ్ బ్యాంగిల్స్ అలాగా మట్టి గాజులు చాలా బాగున్నాయి, స్టోన్స్ వర్క్ వచ్చి. ఇక్కడైతే మా చిన్న బాబుకి, మా అన్న వాళ్ళ కొడుక్కి ఇద్దరికి ఇట్లా కార్లు తీసుకున్నామండి. రిమోట్ కార్లు చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఇంకా చాలా రోజుల నుండి అడుగుతున్నారని మా అన్న తీసిచ్చాడు ఇంకా 2 కార్లు తలాకొకటి. మా పిల్లలకైతే మా అన్న పాపకి, మా తమ్ముని పాపకైతే మ్యాజిక్ స్లేట్లు తీసుకున్నామన్నమాట. స్కూల్కి వెళ్తున్నారు కదా, యూజ్ అవుతాయని పిల్లలు బాగా ఇష్టపడి తీసుకున్నారు. ఇంకా మ్యాజిక్ స్లేట్లు బొమ్మలు చూసే కొద్దీ చూస్తున్నా కానీ పిల్లలు సెలెక్ట్ చేసుకోవడానికి చాలా టైం తీసుకున్నారు మా పిల్లలైతే. అన్ని చూస్తుంటే ఏవి తీసుకోవాలో అర్థం కాలేదు. ఒకవేళ మనకు నచ్చినట్టు తీసినామనుకోండి, ఇది వద్దు అదొద్దు అదొద్దు ఇది వద్దు అని చెప్తూనే ఉన్నారు. ఇంకా చిన్న సెల్ ఫోన్లు పిల్లలు అమ్మాయిలు ఆడుకోవడానికి అవి తీసుకున్నారు. మ్యాజిక్ స్లేట్లు తీసుకున్నారు మా అన్న పాప, తమ్ముడు పాప ఇద్దరు, వాళ్ళకి నచ్చినవి తీసిచ్చాము. ఇక్కడైతే మా పెద్ద బాబు లాకెట్లో బియ్యం మీద రాస్తారు కదా, మైక్రోలో చూస్తే మనకి పేరు కనబడుతుంది అనమాట. తేజ అని రాపించుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్కు ఇంకొకటి తీసుకున్నాడు అనమాట. 50 రూపీసే. సరే మా తీసుకొని మా అన్న తీసిచ్చాడు. ఇంకా కొన్ని బొమ్మలు చూద్దామని చూసేకి వెళ్ళామన్నమాట. మా పిల్లలు అయితే చూస్తూనే ఉన్నారు, అది కావాలి ఇది కావాలి అని. ఇంకా ఏదో ఒకటి 1 ఇయర్కి ఒకసారి కాబట్టి వాళ్ళు ఏది అడిగినా మనం తీసేయాల్సినదే. తేరు ఎప్పుడు తిరగదు కదా, 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి మా అన్న పిల్లలు ఏం అడిగినా తీసిచ్చాడు. ఇంకా ఇక్కడైతే డెకరేషన్వి డోర్స్కి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. కొంతమంది చాలామంది బాగా తీసుకున్నారు. అస్సలు వందల్లో లేనే లేవు అవి, అన్నీ వేలల్లోనే ఉన్నాయి. అంత కాస్ట్ చెప్పారనమాట. ఇంకా ఇక్కడ వాచెస్ కూడా చాలా బాగున్నాయి.
ఏదో నాకు చాలా వెరైటీగా అనిపించినాయి వాచెస్ అయితే. ఇంకా మళ్ళీ బ్యాంగిల్స్ మా బంధువులకి అందరికీ తీసుకున్నాం అనమాట. తీసుకున్నాము చాలా. మా అత్త అయితే చాలా తీసుకుంది. ఎవరైనా షాప్కి వచ్చినా కూడా మా అత్త చాలా అలా ఇస్తుంది అనమాట దేవనకొండలో. ఇంకా ఇంకా కొన్ని ఏవో బ్యాంగిల్స్ దండలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. మ్యాచింగ్స్ శారీస్కి సరిపోయేలాగా ఎంత బాగున్నాయో, కలర్స్ చూస్తుంటే అంత బాగున్నాయి అనమాట. ఇవైతే చిన్నపిల్లలు ఆడుకునేటివి అనమాట, స్టీల్ సామాన్లు. మేమైతే పిల్లలకి మా అన్న పాపకి తమ్ముని పాపకి ఇద్దరికి తీసుకున్నాము. భలే అనిపించినాయి. 10 రూపీస్కి ఒకటి, కొన్ని 20 రూపీస్కి ఒకటి ఉన్నాయన్నమాట. ఇట్లా గెంటెలు, పొంగనాల పెన్నము అలాంటివన్నీ 10 రూపీస్ పడినాయి. చిన్న క్యారియర్ అలాంటివన్నీ 20 రూపీస్ అనమాట. కొన్ని తీసుకున్నాము, ఇద్దరికి తీసుకున్నాము. భలే అనిపించినాయి ఇవైతే. ప్లాస్టిక్ కన్నా ఇవి స్టీల్వే బాగున్నాయి అనిపించినాయి. చిన్న స్టవ్ కూడా ఉంది, బ్యాస్కెట్ చూడండి, అది బ్యాస్కెట్ బాగా అనిపించినాయి అనమాట. నాకైతే <laughs> భలే ముద్దుగా అనిపించినాయి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే చెక్క ఉండేటివి, చెక్క దాంట్లో బుట్ట దాంట్లో వేసుకొని వచ్చేవాళ్ళు కదా. తర్వాత ఇది పోయి జాడీలు తీసుకున్నాం చూడండి. తర్వాత వెళ్ళి తీసుకున్నాం, నెక్స్ట్ రోజు పోయి తీసుకున్నాను నేను అవైతే జాడీలు. ఫస్ట్ రోజు తీసుకోలేదు, మా అత్త ఒకటే తెచ్చింది ఫస్ట్ రోజు. మళ్ళీ నేను నెక్స్ట్ రోజు పోయి నాకు నచ్చినాయని నేను తెచ్చుకున్నాను అనమాట అక్కడే. ఇవైతే ఏదో చూడండి క్యారియర్ ఎంత బాగుంది కదా, భలే అనిపించింది నాకు. నేను ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు. ఇంకా మా చిన్ని చూడండి, నాకు అది కావాలా ఇది కావాలని అడుగుతుంది అనమాట. ఇవైతే చాలామంది తీసుకున్నారు. ఇంకా మళ్ళీ మా చిన్ని ఇవి తీసుకుందామా పప్ప అవి తీసుకుందామా అని వాళ్ళ డాడీని అడుగుతుంది. ఎప్పుడు చూడు మా చిన్ని చిన్న పాప వెజిటేబుల్స్ కట్ చేసేటివి, కిచెన్ సెట్టు అలాంటివి తీసుకోవాలని అడుగుతుంది అనమాట. ఇక్కడైతే ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా పెట్టారు. ఇవైతే ఫ్రూట్స్వి మన డెకరేషన్ వాకిళ్ళకి పెట్టుకుంటాం కదా, ఇలాంటివి అయితే మా ఇంట్లో కూడా ఉన్నాయి. నేను తీసుకున్నాను ఇంతకుముందు, నా దగ్గర అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను.